హై డార్లింగ్, వీడేంట్రా సోది చెప్తున్నాడు అనుకోకుండా వీడియోని చివరిదాకా చూడు. యాక్చువల్లీ నేను ఒక టైంకి డ్యూటీకి వెళ్ళాలి అంటే ఎయిట్ థర్టీ, నేను బయలుదేరింది ఎయిట్ ఫిఫ్టీన్కి. ఎయిట్ ఫిఫ్టీన్కి మెయిన్ రోడ్ మీదకి వచ్చా. ఎయిట్ ఫిఫ్టీన్కి మెయిన్ రోడ్ మీదకి రాగానే ఒక ఆటో వచ్చింది. చూస్తున్నా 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 ఎక్కాను ఆటో. ఆటో ఎక్కగానే ఆయనేమో ఆటో తీయట్లేదు. ఎంతసేపటికి ఒక ఐదు నిమిషాలు వేస్ట్ అయిపోయింది అక్కడ. చూస్తున్నా చూస్తున్నా ఈయనేంట్రా, నేను నేను ఆ రోజు తొందరగా వెళ్ళాలనుకున్నా యాక్చువల్లీ, కానీ ఇక్కడ నేను తొందర చేసే కొద్దీ లేట్ అవుతుంది. ఆ విషయం నాకు అర్థం కావట్లేదు. సర్లే అని చూస్తున్నా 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 ఆయన ఆటో తీశాడు. నేను దిగబోయేసరికి తీశాడు, స్టార్ట్ చేశాడు, పోనిచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్ళి పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చున్నా. కూర్చొని చెప్పా నేను ఇలా, అంకుల్ నాకు లేట్ అవుతుంది కొంచెం తొందరగా పోనీ అని చెప్పా. సరే ఓకే అన్నాడు. సరే వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. ఆ వెళ్తా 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 ఒక రెండు మూడు ఊర్లు దాటిన తర్వాత ఒక మోల్ టర్నింగ్ వచ్చిందనమాట. ఎలా అంటే ఒక బ్రిడ్జ్, బ్రిడ్జ్ దగ్గర టర్నింగ్ వచ్చింది. అక్కడికి వెళ్ళంగానే రెండు ట్రాక్టర్లు ఇరుక్కుపోయినాయి అక్కడ. అసలు పిచ్చ కామెడీ. నేనేమో తొందరగా వెళ్ళాలి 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 అనుకుంటున్నా, కానీ ఇక్కడ తొందర చేసే కొద్దీ లేట్ అవుతానే ఉంది. అటేమో అటు నుంచి వస్తున్నాయి కానీ బైక్స్ లారీలు అన్నీ, కానీ ఇటు నుంచి అసలు ఏం వెళ్ళడానికి లేదు. సర్లే అని కొంచెం సేపు చూసా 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 చూసా. తర్వాత ఏం జరిగిందంటే చిన్నగా ఇక ఇద్దరి నుంచి బైక్లు వెళ్తున్నాయి. పెద్ద పెద్ద ఆటోలు కానీ బస్సులు కానీ ఇవేం వెళ్ళట్లేదు, ఓన్లీ బైక్స్ మాత్రమే వెళ్తున్నాయి. అంటే అంత ఖాళీ మాత్రమే ఉందన్నమాట. సర్లే అని చూసా చూసా చూసా. సరే ఇక ఆటో ఆయనకి అక్కడి వరకు డబ్బులు ఇచ్చేసి, అన్న నేను వెళ్తున్నా నాకు లేట్ అవుతుందని చెప్పేసి ఒక బైక్ వెళ్తుంటే బైక్లో వెళ్తుంటే ఆ బైక్ ఎక్కేసాను అనమాట. బైక్ ఎక్కగానే సర్లే అమ్మయ్య ప్రశాంతంగా ఉందిరా, సర్లే తొందరగా రీచ్ అవ్వచ్చు అని అనుకున్నాను అనమాట. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే వెళ్తున్నా వెళ్తున్నా మళ్ళీ బైక్ ఎక్కే కదా వెళ్తున్నా వెళ్తున్నప్పుడు ఏం జరిగిందంటే ఆ బైక్లో పెట్రోల్ అయిపోయింది. It's comedy అసలు, మామూలు మామూలు కామెడీ కాదు అది. నేను నేను తొందరగా వెళ్ళాలనుకున్నా ఆ రోజు, కానీ ఇంకా లేట్ అవుతుంది, బైక్లో పెట్రోల్ అయిపోయింది. అబ్బా అసలు మామూలు సిచ్యువేషన్ లేదు కాదు అసలు అది. ఇప్పుడు ఇంకా తర్వాత ఏం జరిగిందంటే ఆ బండిని కొంచెం దూరం తోసి, అన్న నాకు లేట్ అవుతుందన్న, నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి, అంటే ఆల్రెడీ దాదాపు రీచ్ అయిపోయా, దాదాపు రీచ్ అయిపోయేలాగా ఈ బైక్ పెట్రోల్ అయిపోయింది అనమాట. సరే అని చెప్పేసి ఇంకా అక్కడ లోకల్ ఆటో ఉంటే లోకల్ ఆటో ఎక్కేసి ఇంకెళ్ళిపోయా నేను వెళ్ళాల్సిన ప్లేస్కి. నేనేం చెప్తున్నా అంటే అసలు నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు ఎప్పుడైతే నువ్వు తొందరగా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటావో అప్పుడే నీకు లేట్ అవుతుంది. ఎందుకంటే నువ్వు ఈ మధ్యలో నువ్వు నీకంటూ ఒక గోల్ పెట్టుకున్నావు అనుకో, నువ్వు నువ్వేమనుకుంటావు నెక్స్ట్ ఎమ్మటిని ఈ ఇయర్లోకి వచ్చేలాగా ఆ నెక్స్ట్ ఇయర్లోకి వచ్చేలాగా నేను ఆ గోల్ రీచ్ అవ్వాలి అని అనుకుంటావు. కానీ ఇక్కడ నువ్వు అనుకున్నట్టు జరగదు. ఎందుకంటే నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాల్సిన థింగ్స్ చాలా ఉంటాయి అనమాట. వాటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేస్తేనే నువ్వు ఆ గోల్ రీచ్ అవ్వగలవు. వీటన్నిటిని నేను ఎక్స్పీరియన్స్ చేయను, నేను డైరెక్ట్గా నా గోల్ రీచ్ అవ్వాలంటే అసలు ఎప్పుడు అవ్వదు అది. వీటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ బాధలు ఆ కష్టాలు వీటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేస్తేనే నువ్వు ఆ గోల్ రీచ్ అవ్వగలవు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఇదే జరిగిద్ది ఎవరికైనా సరే.